హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఫుల్ ఫర్నిచర్ వర్క్తో 2 BHK flat సేల్కి వచ్చిందండి. Vizianagaram ring road ice factory జంక్షన్కి అతి దగ్గరలో పద్మావతి నగర్ ఏరియాలో ఈ 2 BHK flat available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా గ్రూప్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ వచ్చేసరికి అవైలబుల్ అండి. ఓవరాల్గా ఫ్లోర్కు 2 ఫ్లాట్స్ చెప్పున 4 ఫ్లోర్లలో ఈ గ్రూప్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఫుల్ ఫర్నిచర్ వర్క్తో అద్భుతంగా ఈ 2 BHK flat అయితే డిజైన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఓవరాల్గా 1040 SFT వస్తుందండి కంప్లీట్గాను విత్ కార్ పార్కింగ్తో. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్కి ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా హాల్ అండి. హాల్ అయితే మాత్రం అద్భుతంగా వుడ్ వర్క్తో డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా టీవీ క్యాబినెట్ గట్రా చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. అలాగే సీలింగ్ వర్క్ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా మీకు ఈశాన్య మూల పూజా రూము, అలాగే విత్ డైనింగ్ హాల్లో కూడా మీకు చాలా మంచిగా వుడ్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. కంప్లీట్గా మీకు 1040 SFT వస్తుంది ఈ 2 BHK flat. West facing వస్తుందండి. ఓవరాల్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఈ 2 BHK flat అయితే అవైలబుల్. కంప్లీట్గా రెడీ టు మూవ్ అండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఈ డిజైన్ చేయడం జరిగింది జీవీఆర్ ఎంక్లేవ్లో. కంప్లీట్గా మీకు పద్మావతి నగర్లో ఈ 2 BHK flat available. Friends, నైరుతి మూల వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్లో పెయింటింగ్స్ కానీ, అలాగే వుడ్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేయడం జరిగిందండి. అలాగే కంప్లీట్గా మీకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్కి ఇవ్వటం జరిగింది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, సీలింగ్ వర్క్ అయితే అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా మీకు ఈ వుడ్ వర్క్ అయితే చూడండి, చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా చాలా మంచిగా డిజైన్ చేశారు వుడ్ వర్క్ అయితే మాత్రం. ఇదండి కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చాలా చాలా బాగా చేశారండి డిజైన్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి మీకు డ్రెస్సింగ్ రూమ్, డ్రెస్సింగ్ టేబుల్ కింద యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది, చాలా మంచిగా డిజైన్ చేశారు. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అయితే వెస్ట్రన్ టైప్ కబోర్డ్ ఇచ్చారండి. అలాగే గ్రేజర్ పాయింట్ కూడా ఇచ్చారు. షవర్ పాయింట్ కూడా చాలా మంచిగా బ్రాండెడ్ ఇచ్చారండి. అలాగే వాష్ బేసిన్ కూడా ఈ వాష్రూమ్లో అయితే ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో అయితే మీకు చాలా మంచిగా వాటర్ ప్రూఫ్ మెటీరియల్తో కబోర్డ్ వర్క్ అయితే చేయటం జరిగిందండి. అలాగే గ్లాస్ కూడా మంచిగా డిజైన్ చేయటం జరిగింది. ఫ్రెండ్స్, వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేశారండి. చాలా చాలా బాగుంది.
ఇదండి కంప్లీట్‌గా కిచెన్ ఏరియా అయితే చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఈ కిచెన్‌కి మోడ్యులర్ కిచెన్ టైప్ మోడల్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్‌గా వుడ్ వర్క్ అయితే చాలా చాలా బావుందండి వుడ్ వర్కు. మీకు సిలిండర్ పెట్టుకోవడానికి కూడా లోపలికైతే డిజైన్ చేయడం జరిగింది. చాలా బాగా ఇచ్చారండి ఇది వుడ్ వర్క్ అయితే మాత్రం. ఇదండి కంప్లీట్‌గా మీకు వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. యుటిలిటీ స్పేస్ అయితే చాలా పీస్‌ఫుల్‌గా చాలా బావుందండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి పాయింట్, అలాగే మీకు బర్తన్లు గట్టా కడుక్కోవడానికి ఆల్రెడీ స్పేర్‌గా ట్యాప్ అయితే ఇవ్వటం జరిగిందండి బయట కూడా యుటిలిటీలో. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా మీకు పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు ఈశాన్య మూల. కంప్లీట్‌గా 100% వాస్తు ప్రకారంగా అయితే ఈ 2 BHK flat అయితే డిజైన్ చేయడం జరిగిందండి. ఎక్స్ట్రార్డినరీగా అయితే వుడ్ వర్క్ అయితే ఉందండి. ప్రైస్ కూడా చాలా మంచిగా రీజనబుల్‌గా చెప్తున్నారు. Only one and only flat అయితే వన్ ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది ఈ 2 BHK flat. కంప్లీట్‌గా ఈ గ్రూప్ హౌస్‌లో ఓవరాల్‌గా ఫ్లోర్‌కి 2 ఫ్లాట్స్ చొప్పున 8 ఫ్లాట్స్ అండి. ఇదొచ్చేసరికి చిల్డ్రన్ బెడ్‌రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్‌రూమ్ అయితే ఎక్స్ట్రార్డినరీగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే సీలింగ్ వర్క్ గాని, అలాగే వుడ్ వర్క్ గాని చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇదండి కంప్లీట్‌గా మీకు చిల్డ్రన్ బెడ్‌రూము. చిల్డ్రన్ బెడ్‌రూమ్‌కైతే బాల్కనీ ఇవ్వటం జరిగిందండి. బాల్కనీ అయితే చాలా చాలా బావుందండి. ఇదండి బాల్కనీ ఏరియా. అలాగే బాల్కనీ ఏరియాలో ల్యాప్‌టాప్ గట్టా పెట్టుకోవడానికి హ్యాపీగా బాల్కనీలో కూర్చోవడానికి ఛార్జింగ్ పాయింట్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదొచ్చేసరికి వాష్‌రూమ్ అండి. ఈ డోర్ తీస్తే వాష్‌రూమ్ అయితే లోపల అవైలబుల్ ఉంది. అలాగే డ్రెస్సింగ్ రూమ్, వాష్‌రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది కంప్లీట్‌గా మిర్రర్ కానీ, అలాగే వాష్ బేసిన్ గానీ ఎక్స్ట్రార్డినరీగా మంచి డిజైన్‌తో ఇవ్వటం జరిగింది. కంప్లీట్‌గా మీకు జీవీఆర్ ఎంక్లేవ్‌లో ఈ ఒక్క వన్ అండ్ ఓన్లీ వన్ flat అయితే 2 BHK flat మంచిగా డిజైన్ చేసి సేల్ చేస్తున్నారండి. ప్రెజెంట్ మార్ట్‌గేజ్‌లో ఉండడం వల్ల ఈ ఫ్లాట్ అయితే ప్రెజెంట్ అవైలబుల్ ఉందండి. కంప్లీట్‌గా మీకు రెడీ టు మూవ్ అన్నమాట ఈ 2 BHK flat. Friends, ఈ 2 BHK flat వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. 1040 SFT అండి. గ్రౌండ్ ఫ్లోర్‌లో అవైలబుల్ ఉంది. ఈ గ్రూప్ హౌస్‌లో మీకు లిఫ్టు, కార్ పార్కింగు, జనరేటర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ 2 BHK flat నుండి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి 40 lakhs చెప్తున్నారు. సిట్టింగ్‌లో ఓ 50,000 నుంచి 1 lakh వరకు తగ్గే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తానండి. అలాగే ఈ 2 BHK flat నుంచి అన్ని స్కూల్స్ గాని, కాలేజెస్ గాని చాలా చాలా దగ్గర. రింగ్ రోడ్ అయితే మీకు 300 మీటర్స్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you. Thank you very much.